హరే కృష్ణ. ఈరోజు మ్యాంగో రైస్, curd rice రెండు చేసి చూపిస్తాను. ముందుగా అన్నం వండించుకోవాలి, మామిడికాయ తురుముకోవాలి, పచ్చిమిరపకాయలు కట్ చేసుకోవాలి, కరివేపాకు, తాలింపు సరుకులు మినపప్పు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఎండుమిర్చి, జీడిపప్పు ఇవన్నీ సిద్ధం చేసుకుని తాలింపు వేసుకోవాలి. మూకుడులో నూనె వేసుకుని వేడి చేయాలి. కాగాక తాలింపు సరుకులన్నీ వేసేసుకోవాలి. తాలింపు వేగాక కొద్దిగా ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకుంటే స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా డిఫరెంట్ ఫ్లేవర్ వస్తుంది. ఇప్పుడు పచ్చిమిరకాయలు, కరివేపాకు వేసేసుకోవాలి. వేగేలోపు Curd rice కోసం అన్నం పక్కన పెట్టి చల్లార్చుకున్నాము. ఇందులో పెరుగేసి కలుపుకోవాలి. అన్నాన్ని ఇలా కొంచెం మెత్తగా అయ్యేలాగా నొక్కాలి. ఇలా పెరుగు వేసి కలుపుకున్నాక కొద్దిగా పాలు పోసి కలిపి ఉంచుకోవాలి. ఈ వేగిన తాలింపుని కొంచెం తీసి మన Curd rice సరిపడగా పచ్చిమిరపకాయలు వచ్చేలాగా వేసుకోవాలి. ఇలా వేసి కలుపుకుంటే Curd rice రెడీ అయింది. ఈ మిగిలిన తాలింపులో మ్యాంగో తురుముని వేసేసుకోవాలి. సరిపడగా ఉప్పు, పసుపు వేసి కలుపుకొని పొయ్యి కట్టేయాలి. ఈ తాలింపు వేడికి మామిడికాయ తురుము మగ్గిపోతుంది, అలా సరిపోతుంది. తాలింపులో అన్నం వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా ఒకేసారి తాలింపుతో మామిడికాయ పులిహోర, పెరుగన్నం రెండు రెడీ అయిపోయినాయి. రోజు కూరలు తిని బోర్ కొట్టేవాళ్ళు ఇలా మధ్య మధ్యలో లంచ్ బాక్స్లో కూడా ఇలా చేసుకుని తింటే హ్యాపీగా ఉంటుంది.